స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ fifteen ఫిఫ్టీన్లో half seven and half seven and హాఫ్కి two inch ఖర్చు.
Seven and half.
Eleven and half eleven and హాఫ్కి one inch ఖర్చు, పైన హాఫ్ ఇంచి కింద హాఫ్ ఇంచి.
Wow.
మా అమ్మాయికి చెస్ట్ అదే నెక్ షోల్డర్ కలిపి ఫైవ్ సరిపోద్ది. టెన్ ఇయర్స్ పాప కదా, టెన్ ఇయర్స్ పాపకి నెక్ షోల్డర్కి సరిపోద్ది ఫైవ్. కొంచెం బుద్ధిగా ఉంటుంది కదా, వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోద్ది. మా అమ్మాయి చాలా సన్నంగా ఉంటుంది. చంక డౌన్ కూడా ఫైవే. ఓకే, నడుము థర్టీన్. చూస్తున్నారు, అర్థమవుతుంది కదా ఫ్రాక్ ఎలా తీస్తున్నాను. నడుము అందులో half six and half, six and half six and హాఫ్కి one inch dot, two inch ఖర్చు.
Seven. Four.
Front neck four and half, neck two తీసుకున్నాను. నెక్ ఎంత తీసుకున్నాను?
Two.
Two. Neck shoulder కలిపి చంక డౌను
Five.
చెస్ట్లో ఎంత వచ్చింది?
Seven and half. Seven and half.
Dots
Shoulder మధ్యలో
Shoulders మధ్యలో
షోల్డర్ మధ్యలో డాట్స్ వస్తాయి. డాట్ పొడవు
ఫోర్
డాట్ పొడవు
ఫోర్ inches.
inches.
కొంచెం హైట్ ఎక్కువ ఉంటే అమ్మాయికి అయితే ఫోర్ అండ్ హాఫ్, మా అమ్మాయి చిన్నదే కదా ఫోరు. డాట్స్ నెక్ షోల్డర్ మధ్యలో వస్తాయి. ఇప్పుడు షోల్డర్ మధ్యలో మనం డాట్స్ తీసాం కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచి తీసుకొని వన్ ఇంచి గ్యాప్ ఉంచుకొని ఒక హాఫ్ ఇంచి ఏం చేయాలి, పైకి కట్ చేసుకోవాలి. కంపల్సరీ పైకి కట్ చేసుకోవాలి హాఫ్ ఇంచి, లేదంటే ఫ్రాకు ఈ పక్కన ఇలా కిందకు వచ్చేసినట్టు ఉంటుంది.
Half inch.
Half inch పైకి.
ఓకే, అర్థమైంది కదా ఇక్కడ వరకు. చంక కరువు వన్ ఇంచి, మా అమ్మాయికి వన్ ఇంచి, మీకైతే వన్ అండ్ హాఫ్, ఒకటి పావులా తీసుకోవచ్చు. ఈ అమ్మాయికి అయితే ఒకటి పావులు సరిపోద్దిగా, ఆవిడ లావుగా ఉంది కదా, ఆవిడకి one and half one and half తీసుకోవాలి. థర్టీ టూ ఫ్రాక్ కూడా ఎంత వచ్చింది? Thirty two. ఈ స్టెప్ బై స్టెప్ ఫుల్ ఫ్రాక్గా కుడదాం అనుకుంటున్నాను నేను. ఇంకొక ఫైవ్ ఇంచెస్ పెంచు, అదే ఫోర్ పెంచుతున్నాను. థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ పెడుతున్నాను. థర్టీ ఫోర్ థర్టీ టూ ఉందిరా, థర్టీ సిక్స్ పెడుతున్నాను నేను, ఫోర్ పెడుతున్నాను. ఇంకా పై బాటమ్స్ తీసేస్తున్నాను. మనకు పొడవు ఎంత వచ్చింది?
ఫార్టీ త్రీ మొత్తం.
Forty Three కరెక్ట్గా ఫార్టీ త్రీ వస్తుంది.
three.
ఓకే, మనకి ఎంతైతే వచ్చిందో పొడవు దానికి సెవెన్ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఎంత కలుపుకోవాలి? Extra seven. Step by స్టెప్లో మనం సెవెన్ ఇంచ్ ఎందుకు కలుపుకుంటున్నాం? స్టెప్ బై స్టెప్ ఈ అతికినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ జిగ్జాలో పోద్ది. మామూలు కుట్టుకున్నా మన జిగ్జాగ్ కరెక్ట్గా ముప్పై ఇంచు వెళ్ళిపోద్ది లోనికి. కుట్టుకున్నా సరే మనం ఫోల్డింగ్ చేసుకున్నా సరే ముప్పై ఇంచు వెళ్ళిపోద్ది. ఈ step by step three three steps ఇవి.
త్రీ స్టెప్స్ కింద వస్తున్నాయి ఫ్రాక్కి. Step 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 three steps కింద. అర్థమవుతుందా అందరికీ? ఎంత పెంచుకోవాలి మనకి ఫుల్ ఎంత వస్తే దానికి సెవెన్ కలుపుకోవాలి. ఆ సెవెన్ దేనికి?
స్టెప్స్కి స్టెప్ బై
ఆ స్టెప్ స్టెప్కి మనం జిగ్జా చేస్తాం కదా, అప్పుడు పోద్ది కదా. కుట్టినప్పుడు ఈ కిందకి మీద కింద అతికినప్పుడు వన్ నుంచి పోద్ది జిగ్జాగ్కి అతకడానికి. ఇప్పుడు జిగ్జాగ్ చేసేస్తాం మొత్తం అంతా లేయర్ లేయర్ కింద. ఆ లేయర్ మనం మధ్యలో కుర్చీలు పెట్టుకుంటూ వచ్చినప్పుడు పైకి ఒక హాఫ్ నుంచి జిగ్జాగ్ చేస్తే కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా? అంటే ఫార్టీ త్రీ ఫార్టీ త్రీలోంచి మనం హాఫ్ హాఫ్ చేయండి, మూడు భాగాలు చేయండి.
త్రీ అండి.
ఫార్టీ త్రీని
అది sixteen అండి.
Twenty one half ten madam, ten half, ten half.
Fourteen madam, fourteen madam.
Fourteen మూడు భాగాలు కాదు, ఎంత?
కాదు కాదు, మూడు fourteen, three fourteen forty two.
Ten and half, ten and half, ten and half, ten and half. ఓకేనా?
అంటే అలాగైతే ముప్పై వస్తుంది మేడం.
కరెక్టేనా?
థర్టీ వస్తుంది కదా.
మేడం ఫార్టీ పన్నెండు వస్తుంది.
ఫోర్టీన్ చేస్తాం.
హ్మ్.
చూసారు కదా,
ఇది ఇక్కడ కుడితే ఇది
ఈ లేయర్ మొత్తం
అలాగే
వీటిలో కుర్చీ పెట్టుకొస్తాం. లేయర్ జిగ్జా చేసుకొని మన లైనింగ్కి దీన్ని స్టెప్ బై స్టెప్ లైనింగ్ ఎంత తీసుకుంటున్నామో ఆ లైనింగ్కి ఫస్ట్ అదుగుతాం, ఒక వన్ ఇంచి వన్ ఇంచి పైన అతుకుతాం.
అటాచ్ చేసుకోవాలి.
మళ్ళీ ఇది దీనికంటే దీన్ని వన్ ఇంచి పైకి అదుగుతాం, కనిపించకుండా కనిపించకుండా ఆ మూడు భాగాలుగానే ఆ లైనింగ్కే స్టెప్ బై స్టెప్ మూడు అతుకుతాం అనమాట.
పై అంటే కనిపించుకో మూడు భాగాలుగా
అర్థమవుతుంది? మొత్తం జాయింట్ చేసుకొచ్చేస్తాం, ఇవన్నీ కలిపేస్తాం. కలిపేసిన తర్వాత స్టెప్ బై స్టెప్ ఎలా కుడతామంటే ఫస్ట్ వన్ మీటర్, ఒక మీటర్ పైన, టూ మీటర్స్ కిందని, three metres last.
three metres seven.
Step by step ఎప్పుడైనా సరే అలా కుట్టుకోవాలి. ఉంది కదా అని మొత్తం పైన వేసికూడదు, రెండు వేసుకోకూడదు, మూడు వేసుకోకూడదు. స్టెప్ బై స్టెప్ ఫ్రాక్ అంటే ఏం చేయాలంటే ఫస్ట్ వన్ మీటర్ పైకి వన్ మీటర్, రెండో స్టెప్ టూ మీటర్స్, మూడో స్టెప్ త్రీ మీటర్స్.
మూడు.
ఒకవేళ మనం టూ టెస్ టూ స్టెప్స్ చేసుకుందాం అనుకున్నప్పుడు సేమ్ ప్రాసెసే, లెంత్ పెరుగుతుంది. ఈ లెంత్ పెరుగుతుంది. మనం ఫోర్టీన్ పెట్టాం, సిక్స్టీన్, సెవెంటీన్ అలా వస్తుంది. అప్పుడు కూడా మీరు ఏం చేయాలంటే సేమ్ ప్రాసెసే. పైన వన్ ఇంచ్ అయినప్పుడు, వన్ మీటర్ అయినప్పుడు రెండో స్టెప్ టూ మీటర్స్. ఎప్పుడైనా త్రీ మీటర్స్ బాగుంది, త్రీ స్టెప్పే బాగుంటుంది. టూ స్టెప్ బాగానే ఉంటుంది కానీ ఇది ఎక్కువ పెట్టుకోవాలి. అప్పుడు సరి సమానం కాకుండా ఇది కొంచెం ఎక్కువ పెట్టుకొని రెండో స్టెప్ కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. మళ్ళీ పిల్లలు పిల్లలకైతే మనకి ఎన్ని స్టెప్లైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. పిల్లలు పిల్లలకి ఇంకా బాగుంటాయి. ట్రై చేయండి. మీ అందరికీ ఆడపిల్లలు ఉన్నారు కదా, ట్రై చేయండి. ఓకే.